హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోపాల్ మదర్ స్టార్ని. హాయ్ ఫ్రెండ్స్, స్టేషన్ రోడ్ లో ఉన్న మట్టి గణపతిని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. లైటింగ్తో మెయిన్ రోడ్లో, స్టేషన్ రోడ్లో ఎంత అద్భుతంగా మట్టి వినాయకుడిని పెట్టారో ఒకసారి చూసి తిలకించండి. ఒకసారి ఈ లైటింగ్ చూడండి, ఎంత మంచి బ్యూటిఫుల్గా పెట్టారో. డెకరేషన్ కానివ్వండి, ఆ లైటింగ్ కానివ్వండి, ఎక్సలెంట్గా పెట్టారండి. మట్టి వినాయకుడు స్టేషన్ రోడ్లో ఉంది. ఒకసారి మీరందరూ చూడవలసిందిగా కోరుతున్నాము. అన్నయ్య వాళ్ళు అసలుకి ఎక్సలెంట్గా వినాయకుడిని సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం రావటం జరిగింది హైదరాబాద్ నుంచి. మట్టి విగ్రహం ఒకసారి చూడండి, లైటింగ్ కానీ అక్కడ ఆ స్టేజ్ డెకరేషన్ కానివ్వండి. మట్టి వినాయకుడు అనేది పెట్టడం అనేది పర్యావరణాన్ని కాపాడటం కూడా మీకు తెలిసిన విషయమే అది. ఒకసారి చూడండి, వినాయకుడిని చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే స్టేషన్ రోడ్లో వినాయకుడిని అందరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మన ఛానల్ ద్వారా, gopal madhira star channel ద్వారా మీకు అందరికీ చూపించడం జరుగుతుంది. ఎంత వైభవంగా అక్కడ నాగపడిగలు, ఆ వినాయకుడు, మట్టి వినాయకుడు అండి ఇది స్పెషల్గా. ఒకసారి చూడండి, స్టేషన్ రోడ్లో అనేది ఎంత అద్భుతంగా పెట్టారనేది నా రూపం నేను చెప్పడం కాదు, ఒకసారి వీడియో రూపంలో మీరే చూడండి. ఎంత సూపర్గా ఉందంటే వినాయకుడు. అసలుకి మట్టి వినాయకుడు అనేది ఎంత స్పెషల్ అనేది మీకు తెలుసు. ఒకసారి చూడండి, ఈ గణేషుని ఒకసారి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టేషన్ రోడ్లో ఉందండి వినాయకుడు, అద్భుతంగా ఉంది.